పచ్చదనం, పరిశుభ్రత, మరి యోగా, ఇటువంటి కార్యక్రమాలన్నీ ప్రజా ఆరోగ్యానికి సంబంధించి భారతదేశ చరిత్రలో తెలిసి ఇవాళ చూస్తే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ రేటు గతంలో యాభై ఏడు, యాభై ఎనిమిది, అరవై శాతం మాత్రమే ఉండేది. ఈ రోజున డెబ్బై ఐదు, ఎనభై శాతానికి తీసుకెళ్ళిన ఘనత నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుంది. ఈ విమర్శలు చేసే నువ్వు ప్రజల గురించి ఏం చేశావు? కల్తీ మద్యం నీ స్వార్థం కోసం ప్రవేశపెట్టి ఒక లక్ష ముప్పై రెండు వేల మంది చచ్చిపోవటానికి కారణభూతులయ్యావు. కొన్ని లక్షల మందికి కిడ్నీ, మరి అనేక రకాల రుగ్మతలు ఈ కల్తీ సారా వల్ల వచ్చినాయి. జనాల్ని చంపేటువంటి రాక్షసుడు నువ్వు. జన ఆరోగ్యం గురించి ప్రజలను మోటివేట్ చేసే కార్యక్రమాల్లో గురించి విమర్శించటం శోచనీయం. ప్రజలంతా కూడా గ్రహించాలి. ఒక్కటే విషయాన్ని మనవి చేస్తున్నా, కరోనా వచ్చింది. కరోనా టైంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇంట్లో పడుకున్నాడు, బయటికి రాలా. చంద్రబాబు నాయుడు గారు అనేక అనేకమైనటువంటి డాక్టర్లతో టెలిమెడిసిన్లు ఇప్పించి జనాల్ని చైతన్యవంతులు చేసి అనేక కార్యక్రమాలు చేపట్టాడు. ఆ చైతన్య ఫలితమే కరోనాలో ఇవాళ ప్రతి వాళ్ళు పరిశుభ్ర పరిశుభ్రత గురించి తెలు అవగాహన చేసుకున్నారు. ఇవాళ టూరిస్ట్ టూరిజం కేంద్రంగా బందర్ను అభివృద్ధి చేయటానికి అనేక మంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఇవాళ వస్తున్నారు బందరు. మేము పలాంది పెట్టుకుంటాం, మేము పలాంది పెట్టుకుంటాం. బందరు పేరు ప్రతి ఛానల్లోనూ కూడా మారు మోగిపోతుంది. మంచి కార్యక్రమాలు చేస్తా అంటే ఇక్కడ నాని గారు మాట్లాడతాడు సంబరాల రాంబాబు అని. అసలు ఎందుకింత బాధ మీరు? మీరు చేయలేని పని ఇతరులు చేస్తున్నారనా? అభివృద్ధి దిశగా బందర్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్ళటానికి, ఇక్కడ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్ళటానికి ఇవాళ వైజాగ్ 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 ప్రపంచ దేశాలు తలుస్తున్నాయి ఈ యోగా కార్యక్రమం సక్సెస్ అయినందుకు.
సందర్భంగా విశాఖపట్నంలో భారీ ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే దానికి ప్రపంచం అంతా కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు, విశాఖపట్నం వైపు చూసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ప్రపంచాన్ని విశాఖపట్నం వైపు చూపించే విధంగా ఒక యోగా డే నిర్మించడం జరిగింది. ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మూడు ముక్కలాట రాజధానిని వైజాగ్కి పెడతానని, మూడు చోట్ల పెడదామని చెప్పి చెప్పిన వ్యక్తి ఈరోజు వైజాగ్ని వైజాగ్ని ప్రచం ప్రచ ప్రపంచం అంతా చూసే విధంగా చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఓర్చుకోలేని సైకో మనస్తత్వంతో ఇవాళ విషం చిమ్ముతూ ఉన్నారు. ఇవాళ మారుతున్న ఆరోగ్య సమస్యల పట్ల డాక్టర్లు కానీ అనేక మంది ఏం చెప్తారంటే, యోగా చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది, యోగా చేయాలని చెప్పి ప్రతిరోజు కూడా యోగా క్లాసులు పెట్టి ఆరోగ్య సమస్యల మీద చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రం అంతా కూడా యోగా డేగా ప్రకటించుకుని రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో, మండలాల్లో, మున్సిపాలిటీల్లో, వార్డుల్లో కూడా యోగా శిక్షణ కార్యక్రమాలు చేపట్టి ప్రపంచాన్ని వైజాగ్ వైపు చూపించు ఒక మంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా తీర్చి తీర్చిదిద్దేదానికి ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే, కల్తీ సారా అమ్మి పేదవాడి రక్తాన్ని తాగిన ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అట్లాగే ఏదైతే సరస్వతి దేవిని బోధిస్తూ పిల్లల్ని చదువుకు చదువు నేర్పుతున్నటువంటి టీచర్స్ని బార్ల దగ్గర కాపలా పెట్టిన ఓ వ్యక్తి, రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేసి చేద్దామని చెప్పి ప్రజ ఆంధ్ర ప్రజల్ని మోసం చేసి అలాగే రాజధానిని కూని చేయాలనుకున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి ఈ రోజున మాట్లాడుతూ ఉంటే ప్రజలందరూ కూడా నవ్వుతూ ఉన్నారు. నువ్వు రాష్ట్రంలో ఏమి చేయలే, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావు. ఇవాళ రాష్ట్రం బాగుపడతా ఉంటే చూడలేని నీ మనస్తత్వం ఇవాళ ప్రజలకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనే దాని మీద పనిచేస్తుందో ఖచ్చితంగా చేస్తారు. ప్రజలందరూ కూడా దీనికి అండగా ఉంటారా ఉన్నారని దానికి ఖచ్చితంగా రాబోయే కాలంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
అందరికీ నమస్కారం. నిన్న పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన దేశ స్థాయిలో యోగా దినోత్సవాన్ని మన ఆంధ్ర రాష్ట్రం విశాఖపట్నంలో నిర్వహించడం అనేది మనందరం కూడా ఎంతో సంతోషించదగ్గ విషయం. ఈ యోగా దినోత్సవాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని యోగా దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. మన నాయకులు కూటమి ప్రభుత్వం ఏదైతే ఆశయంతో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని వైజాగ్లో నిర్వహించారో వాళ్ళ నిబద్ధతకి నిదర్శనంగా రెండు గిన్నిస్ బుక్ రికార్డులు రావడం జరిగింది. దాంతోపాటుగా పదకొండు అంతర్జాతీయ అవార్డులను కూడా ఈ కార్యక్రమానికి రావటం అనేది మనం అందరం ఎంతో సంతోషించదగ్గ విషయం.
మొన్న మొన్నటి వరకు శవరాజకీయాలు చేస్తూ ఎక్కడ ఎవరు చనిపోతారా అని చెప్పి కాసు కూర్చుంటున్న ఈ జగన్మోహన్ రెడ్డి, అతని పిల్ల సైకో బ్యాచ్లు యోగా దినోత్సవం మీద విమర్శలు చేస్తుంటే ఇంత అనుభవ రాహిత్యంగా రాజకీయానికి ప్రతిదాన్ని వాడుకుంటున్న వీళ్ళ నీచమైన బుద్ధిని ఏ విధంగా చెప్పాలనేది మాటలు కూడా సరిపోవని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడున్న బియ్యం దొంగ పేర్ని నాని, అతని బ్యాచ్ కూడా ఎన్నో విమర్శలు చేస్తున్నారు. వాటన్నిటికీ చెంపపెట్టుగా మన బీచ్ ఫెస్టివల్ని మా నాయకుడు కొల్లు రవీంద్ర గారు అందరి సహాయ సహకారాలతో ఇక్కడ ఎంతో ఘనంగా నిర్వహించి దేశం మొత్తం మచిలీపట్నం వైపు చూసే విధంగా కూడా చేశారని తెలియజేస్తున్నాం. ఎందుకు చెప్తున్నామంటే కొన్ని దేశాలు కేవలం టూరిజం మీద ఆధారపడి మాత్రం వాళ్ళ ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. మనకు టూరిజం పరంగా తొమ్మిది వందల పైచిలుకు కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంటే మచిలీపట్నంలో ఉన్న బీచ్కి అభివృద్ధికి ఎన్నో రకాల అవకాశాలు ఉన్నాయని చెప్పి దాన్ని రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ జాతీయ స్థాయిలో మచిలీపట్నం వైపు చూడాలి, మన బీచ్ అభివృద్ధి చెందాలి, తద్వారా వచ్చే ఆదాయంతో మచిలీపట్నం డెవలప్ అవ్వాలని చెప్పి మా నాయకుడు కొల్లు రవీంద్ర గారు కృషి చేశారు. మరొక్కసారి చెప్తున్నాం, ఈ అవాకు చవాకులు పేలే సాక్షి మీడియాకు కానీ వైసీపీకి నాయకులకు కానీ మీరు చేసిన దుర్మార్గాలన్నీ కూడా ఈ రాబోయే నాలుగు సంవత్సరాల్లో బయట పెట్టడం జరుగుతుంది. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని చంద్రబాబు నాయుడు గారు చేసే కృషిని మీరు ఎవరు అడ్డుకోలేరని, ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రం తలెత్తుకునే విధంగా దేశంలో మొదటి స్థానంలో ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలని చూసిన జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు గారు ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే విధంగా మరి విశేషమైన కార్యక్రమాలు చేస్తుంటే కళ్ళుండి చూడలేని గుడ్డివాళ్లలాగా వైసీపీ నాయకులు అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన ఉంది. ఎందుకంటే ఇవాళ యోగా గిన్నీస్ బుక్ రికార్డు అలాగే ఎన్నో వరల్డ్ రికార్డులు కూడా సాధించింది. ఎందుకంటే యోగా విశిష్టత రాబోయే భవిష్యత్తు తరాలకు కూడా తెలియజేయాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు గారు యోగా వల్ల మరి మనకి ఆరోగ్యం ఎంత బాగుంటుందో ఆ విశిష్టత తెలియజేసే విధంగా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చి విశాఖపట్నంలో ఒక ఫెస్టివల్ లాగా మరి నిర్వహిస్తే మరి అవాకులు చవాకులు పేలడం అనేది జగన్మోహన్ రెడ్డి అండ్ కోటి ఎంతవరకు సమంజసమో ప్రజలు ఒక్కసారి ఆలోచన చేయాలి. అలాగే మచిలీపట్నంలో మరి కొల్లు రవీంద్ర గారు బీచ్ ఫెస్టివల్ ఎంతో అంగరంగ వైభవంగా దేశవ్యాప్తంగా కూడా మచిలీపట్నం బీచ్కి ఒక ప్రత్యేకత తెచ్చి ఇక్కడ బీచ్ని అభివృద్ధి చేసి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇక్కడ అందజేయాలి అనే తపనతో రవీంద్ర గారు చేస్తే మరి ఇక్కడ వైసీపీ నాయకులు పేర్ని నాని గారు కానివ్వండి, కనీసం ఒక స్టేడియం కూడా సరిగా కట్టలేని పేర్ని కిట్టు గారు మాట్లాడుతున్నాడు. మరి మచిలీపట్నం నగర కార్పొరేషన్ నలభై ఐదో డివిజన్లో స్టేడియం చూడండి మీరు వచ్చి ఎవరైనా కానీ, నాలుగు రేకులు అక్కడ భూతద్దంలాగా అక్కడ పెట్టేసేసి ఏదో మేము ఇండోర్ స్టేడియం కట్టేసాం అన్నాడు. అక్కడ పక్కన వైసీపీ కార్యాలయం ఎట్టా ఉందో స్టేడియం ఎట్టా ఉందో కిట్టు గారు ఒక్కసారి నలభై ఐదో డివిజన్కి వచ్చి చూడండి అయ్యా, మీకు తెలుస్తుంది. మీరు ఏ పని చేయలేరు, మంచి చేసే వాళ్ళని చూసాము ఓరవలేరు. కాబట్టి మీరు దెయ్యాలు వేదాలు వర్ణించినట్లుగా మంచిని సహకరించండి, అప్పుడు ప్రజలు మిమ్మల్ని మెచ్చుకుంటారు. అంతేగాని మంచి చేసే వాళ్ళ మీద అవాకులు చవాకులు పేలితే ప్రజలు సహించరని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.